ఈగిల్స్ యొక్క యాటిట్యూడ్ మనం అర్థం చేసుకోవాలి. ఈగిల్ యొక్క దృక్పథం ఎట్లా ఉంటుందో తెలుసా? అది ఎప్పుడు కూడా లిటిల్ లిటిల్ థింగ్స్ తోటి తృప్తి చెందదట. అది ఎప్పుడు కూడా సర్ఫేస్ లైఫ్కి అలవాటు పడదట. అది ఎప్పుడు కూడా ఉన్నతమైనటువంటి స్థితికి ఎగరాలి, ఉన్నతమైనటువంటి ఆ యొక్క స్థితిలో ఉండాలి అని అది ఆశపడుతుందట. కాబట్టి పక్షిరాజు యొక్క ఆ వైఖరిని మనము అలవాటు చేసుకోవాలి. భక్తుడు అంటున్నాడు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించి ప్రభువా. బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరేంటో తెలుసా? మోజెస్. ఆ మోజెస్ ఎవరంటే మౌంటైనియర్. అతడు పర్వతారోహ పర్వతారోహకుడు, పర్వతారోహణ చేసేవాడు. పర్వతారోహణ చేసేవాడంటే ఈ లోకంలో ట్రెక్కింగ్ చేస్తారే అలాంటి వాడు కాదు. మీరు కనుక మోషే యొక్క జీవితాన్ని కనుక పరిశీలన చేస్తే ఆయన కొండ ఎక్కడము, దేవుని దగ్గర కలుసుకోవడం, మరలా కొండ దగ్గర ప్రజలతో మాట్లాడటం, మరలా కొండ ఎక్కడము.